Friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందుతున్నారు. రిషికి Guppedantha manasu serial సక్సెస్ను ఇవ్వడంతో కొన్ని మూవీ షూటింగ్లలో కూడా ఆఫర్స్ వచ్చి షూటింగ్లో పాల్గొంటూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రిషి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత తన ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రీసెంట్గా Guppedantha manasu serial షూటింగ్ సెట్లో రిషిని కలవటానికి తన ఫ్యాన్స్ అందరూ వచ్చారు. అయితే ఒక అభిమాని రిషితో కలిసి ఫోటో దిగుతూ బొకే ఇస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫోటో చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.